Hi friends, welcome back to our channel. మళ్ళీ సాటర్డే అయితే వచ్చింది, మళ్ళీ ఫుల్ వీడియోతో అయితే వచ్చాను. ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో స్కిప్ చేయడం వల్ల అయితే ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారు. మళ్ళీ నాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మీకోసం R15 Duke plus Access 2018 Access అయితే తీసుకొచ్చాను. అన్ని మంచి బళ్ళే, ఫుల్ క్వాలిటీ బళ్ళు, ఫుల్ కండిషన్ బళ్ళు అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. పూర్తి వీడియో, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలోనే ఇస్తున్నాను నేను. అలాగే మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. మీరు ఆల్లో పెట్టుకోవడం వల్ల నేనైతే బళ్ళు అనేవి వీడియోలో అప్డేట్ చేస్తూ ఉంటాను కదా, అప్డేట్ చేసి అన్ని మీకు నోటిఫికేషన్ కింద వచ్చింది. అలాగే మీకు అన్ని బళ్ళు అనేది ఏ బండి కావాలంటే ఆ బండి మీకు అందుబాటులో అయితే ఉండిద్ది. అలాగే మన ఛానల్కి అయితే మెంబర్షిప్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. మెంబర్షిప్ అయితే తీసుకోండి. మీరు బండి తీసుకోవడానికి వచ్చే ముందు మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల నేనైతే 500 నుంచి 3000 దాకా ఆఫర్ అయితే పెట్టాను. ఆ ఆఫర్ అనేది మీకైతే వచ్చింది. అలాగే మన వీడియో ఎండ్ దాకా చూడండి. ఎండ్ దాకా చూస్తే ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నాను నేను. ఆ ఆఫర్ కూడా మీకు తెలిసిద్ది. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. ప్లాటినా 2016 17 రిజిస్ట్రేషన్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. Front tyre 60%, back tyre seal tyre అయితే ఉంది. దీనికి సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. ఇక్కడ ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల నాకైతే బళ్ళ బ్యాటరీలకు అయితే ఛార్జింగ్ అయితే ఉండట్లేదు. అందుకని నేనైతే బళ్ళు కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. నేను మరీ లాంగ్ గా తీసాను అనుకోండి మీకైతే సోదిలాగా ఉండిద్ది. అందుకని నేను వీడియో స్కిప్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. బళ్ళు అయితే చూస్తున్నారు కదా, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, వర్కింగ్ కండిషన్ లో. వీడియోలో చూసుకోవచ్చు. నేను స్టార్ట్ చేసి చూపిస్తున్నాను బండి కూడా. చూస్తున్నారు కదా, సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అయింది. ఒకసారి రేస్ చేసి ఇంజన్ కండిషన్ ఎలా ఉంది అయితే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గించి ఇస్తాను. అలాగే 2017 ప్లాటినా, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అనేది ఏది లేదు ఫ్రెండ్స్. రండి వచ్చి చూసుకోండి. ఇవి ఎక్కడున్న బళ్ళలో ప్రతి బండికి కూడా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది, లేదంటే బ్యాటరీ ఒకటి మార్చుకోవాల్సి వచ్చింది. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి 70% దాకా అయితే ఉన్నాయి. రెండు టైర్లు కూడా బాగున్నాయి. Full condition, full working condition లో అయితే ఉన్నాయి బళ్ళు. చూసుకోవచ్చు. ఈ వీడియోలో కూడా స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ బండి కూడా చూసుకోండి. ప్రతి బండి కూడా నేను స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. సరే, ఇంజన్ కండిషన్ అయితే వినండి. చూశారు కదా ఈ వీడియోలో బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా 30,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. రండి వచ్చి బండి చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి. అలాగే వస్తూ వస్తూ మీతో పాటు మెకానిక్ తీసుకురండి. మెకానిక్ తీసుకొచ్చి ఆయన ద్వారా కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర బండి తీసుకున్న తర్వాత రిటర్న్ కానీ గ్యారంటీ కానీ ఉండదు. అందువల్ల నేనైతే మెకానిక్ అయితే తీసుకురమ్మని చెప్తున్నాను. మీరు మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేసుకున్నారు అనుకోండి, మీకు కూడా భరోసా అనేది ఉండిద్ది. బండి గురించి మీకు కూడా ఒక అవగాహన అనేది వచ్చింది. అందుకని ఓకే ఫ్రెండ్స్. అలాగే ప్లాటినా 2020 మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్, బ్యాక్ టైర్ కూడా 40% దాకా అయితే ఉంది బండికి. చూసుకోవచ్చు. బండి మొత్తం ఫుల్ కండిషన్, వర్కింగ్ కండిషన్, సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. ఇది కూడా ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో బండి మొత్తం కండిషనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సింగిల్ కిక్ లో అయితే బండి అయితే స్టార్ట్ అయింది. చూసుకోవచ్చు మీరు. ఒకసారి రేస్ చేసి అయితే చూపిస్తాను. చూశారు కదా, మీకు మైక్ లో అన్న తర్వాత సౌండ్ అయితే అలా వినిపించింది. మీరు డైరెక్ట్ గా వచ్చారనుకోండి, డైరెక్ట్ సౌండ్ అయితే వేరేగా ఉండిద్ది. చూశారు కదా ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. గ్లామర్ 2016 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికైతే చెప్పడానికి రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఫుల్ వర్కింగ్ కండిషన్. బ్యాటరీ ఒకటే దీనికి కూడా మైనస్ వచ్చేసి. బ్యాటరీ వేసుకుంటే ఇది కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ఇది కూడా మొత్తం వర్కింగే. టైర్లు చూసుకోవచ్చు, రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు టైర్లు వచ్చేసి 70% దాకా అయితే ఉన్నాయి. మీరు రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అనేది మాట్లాడుకుంది. దీని ప్రైస్ వచ్చేసి 48,000 దాకా చెప్తున్నారు. నేనైతే చీప్ ప్రైస్ లో అయితే ఇస్తాను. డెడ్ చీప్, చవక చవక అంటారు కదా, చవక ప్రైస్ లో అయితే ఇస్తాను బళ్ళన్నీ. ఏదైనా సరే రండి, వచ్చి చూసుకొని తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకోండి. స్టార్ట్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఏ బండి అయినా సరే సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అయిపోద్ది. మన దగ్గర చాలా రోజుల నుంచి అయితే ఆపి ఉన్నాను నేను, స్టార్ట్ చేయలేదు. అయినా సరే అలాగే స్టార్ట్ అయితే అవుతున్నాయి బళ్ళు. మీకు ప్రతిదీ అయితే స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను నేను. మార్కెట్ ప్రైస్ మీద అయితే నేనైతే 5,000 కాడి నుంచి 10,000 దాకా తక్కువగా అయితే ఇస్తాను. అలాగే ఇంకో ఆఫర్ కూడా ఇచ్చాను నేను, మెంబర్షిప్ తీసుకోవడం వల్ల 500 కాడి నుంచి 3,000 దాకా అయితే ఆఫర్ ఇచ్చాను. అలాగా రండి, వచ్చి చూసుకుని ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకోండి. గ్లామర్ ఇది వచ్చి రెడ్ కలర్, ఇది కూడా 2016, ఇది కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్. దీనికి కూడా రిపేర్ అనేది ఏం లేదు చేయించుకోవడానికి. సెల్ఫ్ కూడా రన్నింగ్ లోనే ఉంది, ఇంజన్ కూడా కండిషన్ లోనే ఉంది. దీనికి టైర్లు కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్ 40%, బ్యాక్ టైర్ అయితే 70%, 80% దాకా అయితే ఉంది. ఇది కూడా చూస్తున్నారు కదా, స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, సింగిల్ కిక్ లోనే స్టార్ట్ అవుతుంది. ఏ బండి అయినా సరే సింగిల్ కిక్ లోనే స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు ఆపినా సరే బండి క్వాలిటీ అయితే అలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 48,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే గ్లామర్, ఇది కూడా 2016, ఇది కూడా బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఇస్తున్నాను. నా నెంబర్కి అయితే ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడండి. ప్రతి బండి గురించి నేను ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. మీకు ఏ బండి కావాలంటే ఆ బండి గురించి అయితే మీకు మొత్తం తెలిసిద్ది వీడియో చూడడం వల్ల. వీడియో స్కిప్ చేశారనుకుంటే మీకు అయితే అర్థం కాదు. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ రెండు బాగున్నాయి. దీనికి కూడా బ్యాటరీ ఒకటి ఛార్జింగ్ పెట్టించుకోవాలి, లేదా బ్యాటరీ ఒకటి మార్చుకోవాల్సి వచ్చింది. ఇది టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా బాగానే ఉన్నాయి. దీని ప్రైస్ కూడా 48,000 దాకా అయితే చెప్తున్నారు. రెండు వచ్చి చూసుకొని మాట్లాడుకుందాం. గ్లామర్ ఇది వచ్చి 2020 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఇది కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. చూశారు కదా, దీంట్లో బ్యాటరీ లేకపోయినా సరే సింగిల్ కిక్ లో అయితే స్టార్ట్ అవుతుంది. BS6 అన్నమాట, కానీ ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్ అయితే ఏం లేదు. దీనికి శారీ గార్డ్ ఒకటి, బ్యాక్ టైర్ 40% ఉంది, బ్యాటరీ ఒకటి, ఈ మూడు అయితే దీనికి మైనస్ అంతే. రండి, వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకుని ప్రైస్ అయితే మాట్లాడుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. డిస్కవర్ 2015 మోడల్. ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. దీన్ని కూడా స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను, చూడండి వీడియోలో. సరే అయితే స్టార్ట్ చేసి చూసుకోవచ్చు మీరు.
చూస్తున్నారు కదా, దీనికైతే కిక్ కొద్దిగా గట్టిగా అయితే కొట్టాలి, డిస్కవర్ కాబట్టి. ఒకసారి ఇంజన్ కండిషన్ అయితే వినండి. బండి మొత్తం బాగుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి 30,000 దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను, చవక తక్కువలో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకోండి. వీడియోలో కాబట్టి రేట్ అయితే ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువ చెప్తున్నాను. మీరు రండి వచ్చి చూసుకోండి. బండి అయితే బాగా తక్కువలో అయితే ఇస్తాను. మీకు నచ్చింది అనుకోండి, ప్రైస్ అయితే మాట్లాడేసుకోవచ్చు. చూసారు కదా వీడియోలో కూడా స్టార్టింగ్ కండిషన్ ఎలా ఉందో, మొత్తంగా అయితే బాగుంది. దీని టైర్లు కూడా రెండు బాగానే ఉన్నాయి. అలాగే CT 100, దీనికి అయితే క్యాంప్చైన్ రిపేర్ అని చెప్పాను. ఇది 2015 మోడల్. దీనికి అయితే క్యాంప్చైన్ కూడా నేను రిపేర్ అయితే చేయించాను. ఈ బండి కూడా ఇప్పుడు సెల్ఫ్ ఇంజన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి అయితే సెల్ఫ్ లేదు, నాన్ సెల్ఫ్ బండి ఇది. చూసుకోవచ్చు. మైలేజ్ అయితే పక్కాగా 70-80 వచ్చింది మైలేజ్. దీనికి అయితే మైలేజ్ ప్రకారంగా చాలా మంది అయితే కొంటారు. చూసుకోవచ్చు వీడియోలో. అలాగే మన address వచ్చేసి Gudivada Madina Union Sales near bus stand opposite road లో నవతా ట్రాన్స్పోర్ట్ పక్కనే మన address. చాలా మంది అయితే నాకు address అయితే కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. రండి Gudivada మ్యాప్ లో, గూగుల్ మ్యాప్ లో మీరు కొడితే కృష్ణా జిల్లా Gudivada opposite bus stand Navatha transport పక్కన మదీనా యూనియన్ సేల్స్ అండి. ఎవరికైనా తెలిసిద్ది. ఇది గూగుల్ మ్యాప్ లో కొట్టినా సరే మీకైతే address అయితే డైరెక్ట్ గా అయితే చూపించిద్ది. ఇక్కడికి ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, బండి స్టార్ట్ కూడా చేసి చూపించాను నేను. బండి మొత్తానికి అయితే బాగుంది, రిపేర్ అయితే ఏం లేదు. వచ్చి చూసుకొని ప్రైస్ మాట్లాడుకుని తీసుకెళ్ళండి. దీని ప్రైస్ అయితే 20,000 దాకా అయితే నేను మా ఛానల్లో సబ్స్క్రైబర్స్కి అయితే 20,000కి ఇచ్చేస్తానని చెప్పాను. మెంబర్షిప్ తీసుకుని ఎవరైతే వస్తారో అలాగే ఇప్పుడు కూడా నేను రిపేర్ చేయించినా సరే ఆ 20,000కే ఇస్తాను నేను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మెంబర్షిప్ తీసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 20,000కి అయితే ఇచ్చేస్తాను నేను. అలాగే షైన్ 2014 మోడల్, ఈ బండి కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. దీనికి చోక్ కేబుల్ సిట్టింగ్ ఇదైతే ఇరిగిపోయి ఉంది, అది కూడా నేను ఏసీ ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇది కూడా వీడియోలో స్టార్ట్ చేసేది చూపిస్తున్నాను. బండి Full condition ఫుల్ క్వాలిటీతో అయితే ఉంది బండి. అన్ని వచ్చి చూసుకోండి. దీని ప్రైస్ కూడా 30,000 దాకా ఇచ్చేస్తున్నారు. ఇది కూడా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను, చవక చవక రేట్లో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. చైన్ 2017 మోడల్, దీనికైతే ఎక్సలేటర్ రేజింగ్ ఒకటి అవుతుందని చెప్పాను కదా, అది కూడా చేయించాను. బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, స్టార్టింగ్ సింగిల్ కిక్ లోనే అయింది ఇది అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. 70 to 80% అయితే టైర్లు ఉన్నాయి ఫ్రంట్ బ్యాక్. బండి మొత్తం full working condition, self condition కానీ ఇంజన్ కానీ మొత్తం అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. స్ప్లెండర్ 2016 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి అయితే రిపేర్ అనేది ఏది లేదు. దీనికి ఒక బ్యాటరీ వేసుకుని సెల్ఫ్ కొట్టుకుని అయితే స్టార్ట్ చేసి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను.
టైర్లు చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చి సీల్ టైర్, బ్యాక్ టైర్ వచ్చేసి 70% దాకా అయితే ఉంది బండి. బ్యాక్ టైర్ వచ్చేసి చూసుకోవచ్చు. మొత్తానికి అయితే బాగుంది బండికి అయితే, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. రండి వచ్చి చూసుకుని మీరైతే ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ఇది బాగా తక్కువలో అయితే ఇస్తాను, ఇది వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. అలాగే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా అయితే నేను చెప్పాను, ఈ బళ్ళకు వచ్చేసి 10,000 డౌన్ పేమెంట్, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఈ బళ్ళకి అయితే ఫైనాన్స్ అయితే ఇస్తానని చెప్పాను. సీజింగ్ బళ్ళు ఇది వచ్చేసి. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. పల్సర్ కానివ్వండి, ఎన్ఎస్ కానివ్వండి, ప్లాటినా కానివ్వండి, అన్ని మోడల్ బళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చి చూసుకొని చిన్న చిన్న రిపేర్లు అనేది ఉండిద్ది సెకండ్ హ్యాండ్ బండ్లు అన్న తర్వాత. వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకోండి. వచ్చి ఇక్కడ మేడం గారు ఉంటారు, మాట్లాడుకుంటే ఇక్కడ కంపెనీ వాళ్ళతో కనుక్కొని మీకు అయితే చెప్తారు. దీన్ని అయితే ప్రైస్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు ప్రైస్ ఫిక్స్ చేసుకొని మీరు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలో ఏంటో చూసుకొని దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, R15 అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. ఫుల్ వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. బ్యాటరీ కూడా బాగుంది. బ్యాక్ టైర్ వచ్చేసి 40% అయితే ఉంది. ఫ్రంట్ టైర్ అయితే 30% దాకా అయితే ఉంది. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ, అవుటర్ లుక్ అయితే మస్తుగా ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దానికి. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా మీరు, మొత్తం బాగుంది బండి. మీటర్ చూసుకోవచ్చు, మీటర్ కూడా వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది మీటర్. అలాగే మీకు ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను, సౌండ్ అయితే చూడండి ఒకసారి. విన్నారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ వర్కింగ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది, రిపేర్ అయితే లేదు. 2018 మోడల్ వచ్చేసి బండి ప్రైస్ 65 దాకా అయితే చెప్తున్నారు. అలాగే DUKE 2019 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఇంజన్ కండిషన్ కానివ్వండి, వర్కింగ్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీనికి టైర్లు రెండు కూడా 70% పైనే ఉన్నాయి. వైట్ కలర్ బండి, మిల్క్ వైట్, గీతలు కూడా లేవు బండి మీద అయితే. ఫుల్ కండిషన్, చిన్న రిపేర్ కూడా లేకుండా అయితే ఉంది. రండి, 2019 మోడల్, రండి వచ్చి చూసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. దీనికి వచ్చేసి మీటర్ ఒకటే వాంటింగ్, మీటర్ అయితే పనిచేయట్లేదు ఫ్రెండ్స్. బండి మొత్తం అయితే బాగుంది. DUKE అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను, ఇంజన్ సౌండ్ ఒకసారి చూడండి. మనోడిని అయితే స్టార్ట్ చేయమన్నాను, అటు ఇటు తిరిగి వస్తున్నాడు స్టార్ట్ చేయడానికి. చూశారు కదా, బండి అయితే ఆడిదే. మీరు వచ్చి డైరెక్ట్ గా ఆడుతూనే మాట్లాడుకోండి. దీంట్లో కమిషన్లు కానివ్వండి ఏది అయితే ఉండదు మన దగ్గర. డైరెక్ట్ స్టార్ట్ చేశారు, ఒకసారి సౌండ్ అయితే వినండి ఫ్రెండ్స్. విన్నారు కదా, బండి అయితే ఫుల్ క్వాలిటీ, ఒరిజినాలిటీ అయితే ఉంది. మీటర్ ఒకటే పనిచేయట్లేదు దీనికి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇచ్చాను, చూశారు కదా, దానికైతే కాల్ చేయండి. Gudivada address వచ్చేసి. అలాగే FZ 2018 model, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దీనికి వచ్చేసి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ, వారంటీ కార్డు కూడా ఇంకా దాని మీద నెంబర్ కూడా వేయలేదు, వారంటీ కార్డు మీద డేట్ కూడా. రండి వచ్చి చూసుకోండి. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. సరే అయితే స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను మీకు.
చూశారు కదా, సింగిల్ సెల్ఫ్ అయితే సెల్ఫ్ అయిపోతుంది బండి అయితే. ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు, 60 to 70% టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్, వర్కింగ్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది, రిపేర్ అనేది ఏది లేదు. దీనిలో ఇంజన్ ఆయిల్ ప్రతి దాంట్లో కూడా ఇంజన్ ఆయిల్ కూడా మార్చి పెట్టాం మేము, కొత్తది అయితే ఇంజన్ ఆయిల్. రండి వచ్చి చూసుకోండి, బళ్ళు మొత్తం చెక్ చేసుకోండి. ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. బాగా తక్కువ. 2018 అనేది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 40,000 చిల్లర అయితే ఉంది. నేనైతే 35,000 చెప్పాను, ఇంకా తగ్గించి అయితే ఇస్తాను నేను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి ముందైతే. అలాగే NS 160 2018, ఇది కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్ వచ్చి 40%, బ్యాక్ టైర్ వచ్చేసి అయితే 60% దాకా అయితే టైర్లు ఉన్నాయి. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ కూడా 45,000 దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా బాగా తక్కువగా అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి ముందైతే బండి. అలాగే ACCESS వైట్ కలర్, ఇది 2018 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్. దీనికి రిపేర్ అనేది చేయించుకోవాల్సి లేదు మీరు. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ లో అయితే ఉంది. చూసారు కదా, సింగిల్ సెల్ఫ్ లోనే సెల్ఫ్ అయితే అవుతుంది బండి. ఫుల్ కండిషనే, వైట్ కలర్, కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ అన్న బండి అన్న తర్వాత ఏదో ఒకటి ఉండిద్ది ఫ్రెండ్స్, ఏం లేకుండా అయితే ఉండదు. ఆ ప్రాబ్లం అనేది ఇంజన్ కాకపోతే మనకి ఇది సేఫ్, అలాగైతే మంచిది. వీటికైతే ఇంజన్ కండిషన్ లో అయితే మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. సెల్ఫ్ కండిషన్ కూడా కొట్టి చూపించాను నేనైతే. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ACCESS సిల్వర్ కలర్ బండి, ఇది కూడా ఫుల్ కండిషనే. దీనికైతే గీత కూడా లేదు బాడీ మీద, ఫుల్ కండిషన్ లో ఉంది. ఇది కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి కూడా సెల్ఫ్ కొట్టి అయితే చూపిస్తాను. చూసారు కదా, సెల్ఫ్ కండిషన్ మొత్తం అయితే రన్నింగ్ లో ఉంది, ఎటువంటి రిపేర్ లేకుండా. బ్యాక్ టైర్, ఫ్రంట్ టైర్ రెండు టైర్లు బాగానే ఉన్నాయి దీనికి వచ్చేసి. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా 48,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఇదైతే సేల్ కాదు. XL 100, XL 100 ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. 2017 మోడల్. దీని ప్రైస్ వచ్చేసి 25,000, 20,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువగా అయితే ఇస్తాను. పొలాల మీద వాళ్ళకైతే గడ్డి మోపులు వేసుకుని వెళ్ళడానికి కానివ్వండి, దేనికైనా బాగుండిద్ది. 2017 మోడల్ అండి, వచ్చి చూసి తీసుకోండి. అలాగే యాక్టివా 2017 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీంట్లో కూడా బ్యాటరీ ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బండి అయితే క్వాలిటీ కానీ ఇంజిన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 70% దాకా అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 38,000 దాకా అయితే చెప్తున్నారు. ఈ బండి కూడా బాగా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను. అన్ని వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. తక్కువలో అయితే ఇస్తాను. చవక అంటారు కదా, చవక రేట్లో అయితే ఇస్తాను. అలాగే <coughs> ACCESS 2021, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ లేకుండా చూసుకోవచ్చు. చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి మొత్తం కండిషన్ గానే ఉంది. మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, టైర్లు కూడా 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది కూడా 2021 మోడల్ BS6 full condition లో ఉంది. ఫుల్ వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే ఆన్ లో ఉంది. మీకు సెల్ఫ్ కొట్టి కూడా చూపిస్తాను ఒకసారి.
చూస్తున్నారు కదా, బండి అయితే స్మూత్ గా అయితే ఆడుతుంది. ఎక్కువ రన్నింగ్ కూడా చేయలేదు కస్టమర్, బాగా తక్కువ అయితే తిరిగారు. మీటర్ రీడింగ్ వచ్చేసి 38,000 అయితే తిరిగారు కస్టమర్. బాగుంది బండి మొత్తం కండిషన్, వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి 65,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, కొద్దిగా తగ్గించి అయితే ఇస్తారు. రండి వచ్చి చూసుకోండి బళ్ళు. నా దగ్గర ఉన్నాయన్నీ చూపించాను మీకైతే, ఇంకా చూపించడానికి ఏం లేదు ఫ్రెండ్స్. అలాగే మీకైతే లాస్ట్ లో అయితే చెప్తాను అన్నాను ఆఫర్ గురించి. మీకు మెంబర్షిప్ తీసుకోవడం వల్ల 500 నుంచి 3000 దాకా ఆఫర్ వస్తుంది. దాంతో పాటు నేనైతే స్పిన్ the wheel అనే ఆఫర్ మళ్ళా పెడుతున్నాను. రండి వచ్చి బండి చూసుకుని చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది అది. మన సబ్స్క్రైబర్స్ అయితే చివరి దాకా చూస్తారనే నమ్మకం నాకైతే ఉంది, అందుకని చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కి అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాను స్పిన్ the wheel. దాంట్లో అయితే హెల్మెట్ కానివ్వండి, మిక్సీ కానివ్వండి, 1000 రూపాయలు క్యాష్ బ్యాక్ కానివ్వండి, 500 క్యాష్ బ్యాక్ కానివ్వండి, మొత్తానికి అయితే పెట్టాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూసుకోవచ్చు మీరు, నా ఛానల్లో అయితే ఉన్నాయి. ఆ ప్రీవియస్ వీడియోలో కూడా స్పిన్ the wheel అనేది పెట్టాను. ఇప్పుడు కూడా అది మళ్ళా అమలు చేస్తున్నాను నేను. రండి వచ్చి చూసుకోండి, బండి మొత్తం చెక్ చేసుకుని అయితే <clears throat> మీరు ప్రైస్ మాట్లాడుకున్న తర్వాత స్పిన్ the wheel అనేది ఆఫర్ అయితే మళ్ళీ మీకు ఇస్తాను నేను. చూశారు కదా ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు దాకా చూశారు, ఎండలో అయితే ఫోన్ అయితే బాగా హీట్ ఎక్కిపోతుంది. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం చేద్దాం అనుకుంటున్నాను. అలాగే వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. తక్కువలో అయితే బళ్ళు అయితే దొరుకుతున్నాయి ఇక్కడ అని చెప్పి. రండి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకోండి. వెళ్లే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. రండి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకుని తీసుకోండి. Thank you friends.